Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో టమాటో పనీర్ కర్రీ ఎలా చేయాలో తెలుసుకుందామండి. ఒక 200 గ్రామ్స్ పన్నీర్ తీసుకొని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని ఇలా అంతా ముక్కలకి పట్టిద్దామండి. ఇలా అంతా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కాస్త వేడెక్కాక ఇందులోకి ఒక బిర్యానీ ఆకు, 4 లవంగం మొగ్గలు, కొంచెం దాల్చిన చెక్క, 4 మిరియాలు వేసుకొని ఒక 1 మినిట్ తర్వాత ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందామండి. అలాగే ఒక 4 టొమాటోల్ని కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకుందామండి. ఈ టొమాటో ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు మంచిగా ఫ్రై అవ్వాలండి. ఇవి బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుతూ ఉండాలండి. చూడండి, ఇలా టమాటో ముక్కలు సాఫ్ట్ అయిపోయే వరకు ఇలా అంతా మగ్గిపోయాయండి. ఇప్పుడు దీన్ని చల్లార్చుకొని మిక్సీ జార్లోకి తీసుకుందామండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి కొంచెం బటర్ వేసుకొని పన్నీర్ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఈ పన్నీర్ ముక్కలు బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, మంచిగా వేగిపోయాయి. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక బిర్యానీ ఆకు, ఒక 4 పచ్చిమిర్చి ముక్కలుగా చేసుకొని వేసుకుందామండి. ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని ఇట్లా మిక్స్ చేసేసుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందామండి. ఇలా కలుపుకొని గ్రైండ్ చేసేసుకున్న టమాటో పేస్ట్ ఉంది కదండి, అదంతా వేసేసుకుందాం.
ఇది ఒక 10 మినిట్స్ పాటు మంచిగా ఫ్రై అవ్వాలండి.
చూడండి, ఇలా ఫ్రై అయిపోయింది. ఆయిల్ బయటకు వస్తున్న టైంలో ఈ గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ పోసుకొని కలుపుకుందామండి. ఒక 5 మినిట్స్ ఇది ఉడికిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని పన్నీర్ ముక్కలు యాడ్ చేసుకుందామండి. పన్నీర్ ముక్కలు వేసుకున్నాక కూడా ఒక 5 మినిట్స్ పాటు ఇది ఉడకనిద్దామండి. అయిపోయిందండి, టమాటో పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. ఈ కర్రీ చపాతీలోకి, రైస్లోకి, పూరీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఫ్రెండ్స్, నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, thank you for watching.